నేను ఈ సినిమా ఒప్పుకున్నప్పుడు లాస్ట్ టైం చెప్పినట్టు చాలా భయపడ్డాను ఏంటి టైటిల్ అలా ఉంది సినిమా ఎలా ఉంటుందో కానీ వాళ్ళు చూసిన తర్వాత ఐఎమ్ వెరీ హ్యాపీ అండి అండ్ విశ్వనాథ్ గారు ఈ సినిమాలో నన్ను చాలా బాగా చూపించారు అండ్ తెలుగుకి ఒక కొత్త జానర్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఇవాళ ఎందుకంటే ఈ సినిమాలో మీరు చూసినట్టు ఇట్స్ అ వెరీ డిఫరెంట్ కాన్సెప్ట్ ఆబ్వియస్లీ బట్ ఈవెన్ ద టేకింగ్ స్టైల్ ట్రైలర్ కట్ చేయడం కూడా ఒక టోట్లీ డిఫరెంట్ స్టైల్లో చేశారు సో ఐ హ్యావ్ టు రీడ్లీ బి వెరీ గ్రేట్ఫుల్ టు ద అండ్ ద రీ రికార్డింగ్ అండి అండ్ జాబ్ అండ్ ఐ వాంట్ థ్యాంక్ కల్యాణ్ హూస్ బిన్ ఇన్స్ట్రుమెంటల్ ఇన్ పార్ట్ ద టెక్నికల్ టీమ్ ఆల్సో నాగేంద్ర హూజ్ వెరీ ఇన్స్ట్రుమెంటల్ ఇన్ కోఆర్డినేటింగ్ ఆల్ ఆఫ్ హిట్ డైరెక్షన్ అండ్ మీనాక్షి ఐ థింక్ హీరోస్ ఆఫ్టర్ సీయింగ్ యూర్ రోల్ ఇట్ సో అగ్రెసివ్ సాధారణంగా ఒక హీరో పిలుస్తుంటే హీరోయిన్ దాక్కుని చూస్తుంటుంది ఇది మీరు చూసినట్టు ఒక హీరోయిన్ అందరినీ పిలిచేస్తుంటే ఒక హీరో దాక్కుని చూస్తున్నాడు సో తెలుగుకి అది ఐ థింక్ ఇట్స్ న్యూ చేంజ్ ఇట్స్ వెల్కమ్ చేంజ్ స్త్రీని మనం ఇంకా ఒక హయ్యర్ స్థాయిలో చూడాలని ఈ సినిమాతో నేను ఐమ్ హోపింగ్ బట్ ఈ ట్రైలర్లో లో ఓన్లీ సా వన్ పార్ట్ అండి దెర్ ఆర్ సో మెనీ షేడ్స్ టు దిస్ మూవీ అండ్ ఐ థింక్ ఐ వెరీ ఈగర్లీ వెయిటింగ్ ఫార్వర్డ్ టు సిక్స్టీన్త్ ఆడియో లాంచ్ రోజు ఇంకో ట్రైలర్ కూడా రిలీజ్ చేస్తూ ఉన్నారు సో ఎస్పెషల్లీ మాతాండ్ వెంకటేష్ గారు ఎడిటింగ్ కానీ సేతుమ్మర్ కానీ కానీ సౌండ్ అఫ్స్ కానీ రాధాకృష్ణ గారి మిక్సింగ్ కానీ కళ్యాణ్ ఈ ఈ ట్రావెల్డ్ విత్ మీ ఆల్ ద వే ఫస్ట్ డే మన మేము కేఫ్ మిలాంచడం వల్ల ఎప్పటి నుంచి సో హీ కంట్రిబ్యూటెడ్ ఐ లాట్ ఇంకా హలీం కూడా నాతో మొదటి నుంచి ట్రావెల్ చేశాడు ఈ ఈజ్ వెరీ ఇన్స్ట్రుమెంటల్ ఇన్ షేపింగ్ ద ప్రాజెక్ట్ సో సినిమా అవుట్పుట్ వైజ్ ఐఎమ్ వెరీ సాటిస్ఫైడ్ నాకు నాకు తెలుసు ఎలాగో రాజుగారి సినిమాను జనాలకి తీసుకెళ్ళి సో హీ విల్ గివ్ పర్ఫెక్ట్ అవుట్పుట్ వాట్ ఇట్ డిజర్వ్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ సూన్ విల్ హ్యావ్ అ ఆడియో లాంచ్ అండ్ ద రిలీజ్ డేట్స్ యాజ్ వెల్ విస్ ఆల్మోస్ట్ రెడీ